Netra ఛానల్కు స్వాగతం. మన తెలంగాణలో పెన్షన్దారులకు ఒక ముఖ్యమైన సమాచారము అందియబోతున్నాను. ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి అరవై ఏళ్ళ వయస్సు పైబడి ఉన్న వారికి మన తెలంగాణలో నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అరవై ఏళ్ళ పైబడిన వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ను అందుకోబోతున్నారు. అలాగే ఇంకొక కొత్త విధి విధానాలను తీసుకురాబోతుంది. డెబ్బై ఏళ్ళు పైబడి డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో ఉన్న వారికి నాలుగు వేల పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని ఆ నాలుగు వేల పెన్షన్ను పదిహేను శాతం పదిహేను శాతం పెంచి ఇవ్వనున్నారు. అంటే నాలుగు వేలే కాకుండా ఇంకా పదిహేను శాతం పెంచి ఇవ్వనున్నారు. అది డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ళ వారికి. అలాగే డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ వారికి ఇరవై శాతం పెంచి ఇవ్వనున్నది. ఎనభై నుంచి ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ముప్పై శాతం పెంచి ఇవ్వనున్నది. ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వారికి యాభై శాతం పెంచి ఇవ్వనున్నది. తొంభై నుంచి తొంభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి అరవై శాతం పెంచి ఇవ్వనున్నది. తొంభై ఐదు నుంచి వంద ఏండ్ల వారికి వంద శాతం పెంచి ఇవ్వనున్నట్టుగా మన కాంగ్రెస్ గవర్నమెంటు తెలపడం అంటూ జరిగింది. ఇది చాలా చాలా ఇంట్రెస్ట్ అయిన వార్త అందరికీ. ముదుసలి వారికి వయసు పెరిగిన కొద్దీ వాళ్ళకు అవసరాలు చాలా ఉంటాయి. అదేవిధంగా ఈ గవర్నమెంటు ఇది ఒక వి విధానాన్ని తీసుకురావడం చాలా మంచి నిర్ణయం అని మనం చెప్పుకోవచ్చు. Okay, right.